హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అనమాట. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసానండి. కాళ్ళకి పసుపు రాసుకుంటున్నాను అనమాట. ఎవ్రీడే ఇంకా అలానే రాసుకుంటాను. ఇంకా పూజకైతే నైట్ కొన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఇంకా కొన్ని క్లీన్ చేయవలసినవి ఉన్నాయన్నమాట. సో నైట్ కూడా దీపం పెట్టుకుంటాను. సో ఇప్పుడు ఆ పని కంప్లీట్ చేసుకుంటాను. సో ఇది సాటర్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. So Friday, sun Saturday, so Monday చాలా కొంచెం ఎర్లీగా లేస్తాను ఎవ్రీడే కన్నా. సో సండే మాత్రం సిక్స్ ఆ టైం చేస్తానన్నమాట. సో ఆ రోజు ఇంకా బద్ధకం వస్తుంది, సింపుల్గా తేల్చేసుకుంటాను. సో ఇంక ఇప్పుడు పూజకి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో ఏంటి నైటు నిన్న నిన్న నైటే సో ఇంకా పూజకి కావాల్సినవి అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఎంత ఎర్లీగా లేచినా early morning so six thirty వరకు టైం అయిపోతుంది అనేసి కొన్ని నైట్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడు పువ్వులు అవన్నీ కూడా తీసి పెట్టుకుంటున్నాను. సో ఫ్రిడ్జ్లోవి అప్పుడప్పుడు వేసినవి చాలా స్టోరేజ్ అయిపోయింది. రేపు సండే రోజు మార్నింగ్ అయితే క్లీన్ చేయాలి ఫ్రిడ్జ్ ప్రాసెస్ అయితేను. సో ఇంకా వీక్ వచ్చేటప్పటికి ఫిల్ అయిపోతుంది, మళ్ళీ వీక్లో మళ్ళీ ఫిల్టర్ చేస్తున్నాను, మళ్ళీ వీక్ వచ్చేటప్పటికి ఫిల్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే నైటే కొన్ని ప్రిపేర్ చేసుకున్నానని చెప్పాను కదా. మార్నింగ్ టైంలో ఏదో ఒకటి చిన్నగా అయినా సరే ప్రసాదం ప్రిపేర్ చేస్తాను, కొద్దిగా అయినా సరే. సో ఈ రోజు అయితే ఆవు పాలు తెప్పించుకున్నాను కదా, పంచామృతం రెడీ చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే మనకి ఇంట్లో ఏమంటే ఆవు పాలు, పంచదార, సో ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఫైవ్ ఉంటే ఫైవ్, త్రీ ఉంటే త్రీ, లేదంటే ఆవు పాలు ఒక్కటే, ఏదో ఒకటి ఈరోజు అదే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ప్రసాదం ఏదో ఒకటి చేస్తాను. సో ఇది సాటర్డే కాబట్టి నువ్వు పప్పు బెల్లం కలిపేసి పెట్టడం అలాగా ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను అనమాట. టైం ఉంటే టైం, లేకపోతే ఆవు పాలు ఒకటి పెట్టేసుకుంటా అలాగా. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో సిక్స్కి అయిపోయింది. సో ఎందుకంటే త్రీ థర్టీకి లేచాను అనమాట. త్రీ థర్టీకి లేవడం వల్ల కంప్లీట్ అయిపోయింది సాటర్డే. సో అలాగా త్రీ థర్టీకి లేచాను అనమాట. సో ఇప్పుడు కిచెన్లోకి వచ్చేస్తే మా లూసీ రుబ్బికి ఇడ్లీ వేయాలి. అలాగే ఏంటంటే ఈరోజు నేను ఇడ్లీ కొద్దిగానే ఉంది ఇడ్లీ బ్యాటర్. సో ఇంకా త్రీ డేస్ నుంచి నైట్ ఏమీ తినక టిఫిన్ చేయడం వల్ల ఇడ్లీ బ్యాటర్ తొందరగానే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే చపాతీ పిండి కూడా కొద్దిగానే ఉంది, అది స్ట్రా జల్లెడతో జల్లించేసుకొని, సో ఎందుకంటే అవి బాగా జంతువులు పట్టేసాయి అనమాట. ఆ జంతువులన్నీ తీసేయడానికి ఇలాగ చేస్తున్నాను. మొత్తం తీసేసి కొన్ని ఖాళీ అయిన బాక్సులన్నీ కూడా కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. అంటే మళ్ళీ తెచ్చేటప్పుడు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో అందుకని చాలా వరకు సాటర్డే రోజున ఖాళీ అయినవి మొత్తం కడిగేసి పెట్టేసుకున్నాను. సో మళ్ళీ ఇంకా వేసుకోవడానికి పప్పులు అవి అన్నీ అయిపోయినాయి, తెప్పించుకుని వేసుకుందాం. పంచదార, గోధుమ పిండి అలా కొన్ని కొన్ని అయితే అయిపోయాయి, అవన్నీ కూడా వేసుకుంటాను అనమాట. సో అలా అయితేను సో ఇంకా జల్లించేసుకున్నాను. కొంచెం చపాతీ టిఫిన్ సరిపోకపోతే చపాతీ చేస్తాను, లేదు అంటే ఆ బ్యాటర్ని అలానే ఉంచేసి సో ఈవినింగ్ చపాతీ చేసేసుకుంటాం అనమాట. అలాగే నేనైతే ఈవినింగ్ రైస్ తినేస్తాను కాబట్టి పిల్లలకి మా వారికి చపాతీ సరిపోతుంది. సో అందుకోసం మార్నింగే కలిపేసి పెట్టేసుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది కదా, మంచిగా ఉంటాయి అన్నమాట చపాతీలు. సో అప్పటికప్పుడు కలుపుకునే కన్నాను. ఇంకా ఇవి చెప్పాను కదా, ఇవి జల్లెడది కూడా జంతువులన్నీ పారేసి ఇంకా బాక్స్ అది కడిగేసుకుంటున్నాను. సో టైము మనం ఎంత ఎర్లీగా లేస్తే మార్నింగ్ అంత ఫ్రెష్గా ఉంటుంది. సో మనకు చేసుకోవడానికి టైం ఉంటుంది. ఏమైనా క్లీన్ చేసేది సో కలిపి పెట్టుకుని మాత్రమే చేస్తాను. వంట అయితే మార్నింగ్ అస్సలు ఎర్లీగా చేయను. సో ఎందుకంటే హాలిడేస్ లేవు, ఇంకా పిల్లలకి హాలిడేస్, సో ఇంకా మనకు అంత ఇంపార్టెంట్ మార్నింగ్ చేసేంత పని ఉండదు కాబట్టి లేట్గానే చేస్తాను కుకింగ్ అయితేను. ఎందుకంటే సమ్మర్లో ఎంత తొందరగా చేస్తే ఈవినింగ్కి పాడైపోతుంది. అందుకనేసి కర్రీస్ అయితే అస్సలు ప్రిపేర్ చేయను. టెన్ లెవెన్ ఆ టైంకి మాత్రమే చేస్తున్నాను. రైస్ ఒక పక్క కర్రీ పక్క రైస్ పెడితే అయిపోతుంది. సో మనకి వన్ కుకింగ్ చాలా తొందరగా అయిపోతుంది. సో క్లీనింగ్ ప్రాసెస్సే నాకు ఎక్కువ టైం ఉన్నట్టు అనిపిస్తుంది. సో క్లీనింగ్ చేసుకుంటూ ఉంటే మనం రోజంతా చేసుకోవాలి కానీ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. సో నాకు తెలిసి ఖాళీ అంటే ఏమి ఉండదు, మనం చేసుకోవాలంటే ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండొచ్చు. కాకపోతే సమ్మర్లో ఆఫ్టర్నూన్ నుంచి ఏ పని చేయలేం, కిచెన్లో మరీ వేడి వస్తుంది. సో అందుకని ఏదైనా క్లీన్ చేసుకునేది ఉంటే మార్నింగ్ టైంలో ఎలా క్లీన్ చేసుకుంటే మనకి తొందరగా అవనట్టు ఉంటుంది, అంత స్ట్రెస్ అనిపించదు అనమాట. సో ఈ బాక్స్ అయితే ఖాళీ చేస్తాను. ఇంకా కొన్ని బాక్సులు ఉన్నాయి. ఇడ్లీ బ్యాటర్కి నానబెట్టుకున్నాను మినప్పప్పు, అవన్నీ కూడా క్లీన్ చేసేసి బయట అయితే పెట్టేసుకుంటాను అనమాట. సో అలాగా మనకి ఒకేసారి అంత పని కాకుండా కొంచెం కొంచెంగా చేసుకుంటాం.
ఈరోజు ఇవి క్లీన్ చేసుకున్నాను సాటర్డే రోజున. సో సండే రోజున ఫ్రిడ్జ్ క్లీనింగ్ అలా పెట్టుకుంటాను అనమాట. ఒకే రోజు అన్నీ పెట్టేసుకుంటే నాకు బీపీ పెరిగిపోయి అరుస్తాను అనమాట పిల్లల మీద. సో అలా అయితే అవుతుంది. సో అది సాటర్డే రోజు నా పూజ అయిన తర్వాత నా మార్నింగ్ రొటీన్ అయితేను. సో ఎవ్రీడే ఇదే ప్రాసెస్ ఉండదు. ఒక్కొక్క రోజు వర్క్ ఉంటుంది, ఒక్కొక్క రోజు ఖాళీ ఉంటుంది, ఒక్కొక్క రోజు అసలు ఖాళీ ఉండదు. సో సెవెన్ నుంచి ఎయిట్ థర్టీ వరకు అయితే అసలు ఖాళీ ఉండదు అనమాట. అప్పుడు కొంచెం ఎక్స్ట్రా పని కూడా పెట్టుకున్నాను కాబట్టి ఆ టైంకే ముందే సెవెన్, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో టీ పెట్టేసుకుని తాగేసి మా ఆ టైంకి సెవెన్ కల్లా పని ఉంటుంది. ఎయిట్ థర్టీ వరకు ఇంకా పని ఉంటుంది అనమాట. సో అలాగా ఇంకొక షెడ్యూల్ అయిపోయింది. సెవెన్ కల్లా ఫ్రీ అయిపోవాలి. సెవెన్ నుంచి ఎయిట్ థర్టీ వరకు ఒక పని, అలాగా ఒకే షెడ్యూల్ కింద అయిందనమాట. సో ఇది మారుతూ ఉంటుంది, కుకింగ్ ప్రాసెస్ మారుతూ ఉంటుంది అనమాట. సో ఇది ఇప్పుడు వీటిని నేను ఎండలో ఆరబెట్టేసుకుంటాను. సో ఇక్కడ మెట్ల దగ్గరికి అయితే భలేగా ఎండ వస్తుంది. సో చిన్న చిన్న బాక్సులు అవి ఆరడానికి ఒకసారి క్లాత్తో లోపల తుడిచేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. సో అది నా సిక్స్ థర్టీ వరకు రొటీన్ ఇలా ఉంటుంది. సిక్స్ నుంచి సిక్స్ థర్టీ వరకు అనమాట. హాఫ్ అన్ అవర్ పాటు కంటిన్యూ వర్క్ అయితే.
హాయ్ అండి, ఇప్పుడు టైం నైన్ అవుతుందన్నమాట. సో టీ ఒకటి తాగి చిన్న చిన్న పనులు ఉంటే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా క్లీన్ చేసి తుడాలన్నమాట. సో రైస్ కడిగేసాను ఈరోజు తొందరగానే. సో కర్రీ మాత్రం ఈరోజు మామిడికాయ పప్పు చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ మామిడికాయ తీసుకొచ్చే వరకు నాకు కర్రీ పెసరపప్పు మామిడికాయ తినాలని తినాలని నైట్ నుంచి అనిపిస్తుంది. ఆ టమాటా తిని తిని బోర్ కొట్టేసింది అనమాట. సో అయినా ఈరోజు నేను నైట్కే తింటాను, ఈవినింగ్ వరకు తిన్నాను అనమాట. సో అందుకోసం వా నైట్ అయినా సరే ఇంక పప్పు ఇప్పుడే చేసుకుందాం అనేసి మామిడికాయ పప్పు చేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి ఏమవుతుందో, తీసుకోవాలి. సో ఇది నా పూజ అయితే. నిన్న టెంపుల్కి వెళ్ళి వచ్చినప్పుడు అది తీసుకొచ్చుకున్నాను. సో ఫిఫ్టీ రూపీస్ అనమాట. వినాయకుడికి పర్ఫెక్ట్గా సూట్ అయిందని అనిపిస్తుంది. బాగుంది కదా. నాకు అలా డెకరేషన్ ఐటమ్స్ అంటే చాలా చాలా ఇష్టం. కాకపోతే అది నాకు బాగా నచ్చి తీసుకున్నాను. సో మెల్లిమెల్లిగా తీసుకుందాం. సో ఇంకా ఈరోజు త్రీకి లేచాను అనమాట. అందుకే కళ్ళు ఎంత లోపలికి పోయి అయినా సరే పని అవ్వలేదు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి.
So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇంకా వ్లాగ్ ఏమీ ఈవినింగ్ వరకు కంటిన్యూ చేయలేదండి. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.